దురాశ దుఃఖానికి చేటు అని అన్నారు కదా పెద్ద మనుషులు, అది వదిలేసిరు అన్నట్టు. ఇప్పుడు మనకు వస్తున్న జీతంలో బతుకుదాం, వస్తున్న ఆదాయంలో సంతోషంగా ఉందాం అనేది లేదు. ఒకరిని చూసి ఒకళ్ళు, ఒకరిని చూసి ఒకళ్ళు, ఈ కాంపిటేటివ్ వరల్డ్ ఎట్లా అయిపోయిందంటే పక్కోడు అది కొంటే మనం ఇది కొనాలి, పక్కోడు అది చేస్తే ఇది చేయాలి, ఇట్లా ఇదంతా కాంపిటీషన్ అయిపోయి ఏమైపోయిందంటే ఇంకా ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఆదాయ మార్గాలు ఉన్నాయో వెతుక్కుంటున్నాం. మనము జీవితాన్ని కోల్పోతున్నాం, అది తెలుస్తలేదు చాలా మందికి. ఒరే సన్నాసులారా, గతంలో మన తండ్రులు అంతకంటే ముందు తాతలు నిజంగా జీవితాన్ని అనుభవించారు, తినడంలో తృప్తి పడ్డారు, ప్రతి దాంట్లో ఒక అనుభూతి చెందిన వాళ్ళు. తినడంలో, తిరగడంలో, లేదా సంతోషంగా ఫ్యామిలీతో గడపడంలో, ఆ టైంలో పనిలో, వ్యవసాయ పనులల్లో ఎక్కడన్నా చూసుకోండి మీరు, డెఫినెట్ గా నిజంగా వాళ్ళు తృప్తిగా బతికిండ్రు, వాళ్ళ కళ్ళల్లో ఆ తృప్తి ఉంటుండే లైఫ్ లా. అట్లాంటి రిలేషన్షిప్స్ ఉంటుండే అప్పుడు. ఇప్పుడు రిలేషన్షిప్స్ ఖరాబ్ అయిపోయినాయి, అన్ని ఖరాబ్ అయిపోయినాయి. వానికంటే ముందు మనం ఒక కారు కొని పడేయాలి, వానికంటే ముందు ఒక ప్లాట్ కొనాలి, వానికంటే ముందు ఒక ఇల్లు కొనేసేయాలి, వానికంటే ముందు మనం ఎక్కడనో ఇన్వెస్ట్మెంట్ చేసి రెడీగా ఉండాలి. అన్ని తయారు పెట్టుకున్నాక బొందల పోవాలి, అన్ని తయారు పెట్టుకోవాలి. ఇది గమ్మత్తుంటది. ఈ లైఫ్ సైకిల్ ఎట్లా ఉంటది అంటే చేసి ఇది రేస్, ఇది ఫస్ట్ ఎగబడాలి మంచి జాబ్ కోసానికి, జాబ్ రాగానే బాగా ఆదాయం కోసం ఎగబడాలి, ఆదాయం రాగానే మంచి ఇల్లు కారు అన్ని కొనుక్కోవాలి, అన్ని సెట్ చేసుకోవాలి, అన్ని అయిపోవాలి, మొత్తం రెడీ ఉండాలి. ఇక అబ్బర కొడుక ఇక ఇప్పుడు అనుభవిద్దాం రా, ఇప్పుడు సంతోషంగా ఉందాం రా అనే వరకు బొందల పోవాలి, కాష్టంలో పెట్టి రావాలి, కథం తీసుకుపోయి అనామతం కష్టంలో పెట్టేస్తారు. నువ్వు ఇంకెప్పుడు తృప్తి పడుతున్నావు ఈ రేస్ లా, ఇంకెప్పుడు జీవితాన్ని అనుభవిస్తా ఉన్నావు, ఎప్పుడు సంతోషంగా ఉంటున్నావు అంటే ఎవ్వడు చెప్పడు. అరే హ్యాపీగా ఉన్నావా, మంచి జీతం ఉంది కదా, బాగుంది కదా లైఫ్ అంటే ఎవరిని అడుగు వాని బాధ అనుకుంటుంది. గ్రామాలలో రైతులన్నా సంతోషంగా ఉన్నారు. నిజంగా చెప్పాలంటే కొంత ఆదాయం తక్కువ ఉన్నప్పటికీ కష్టమైతున్నా నష్టమైతున్నా నేల తల్లిని నమ్ముకుంటారు, తప్పుడు ఏక పని చేసుకుంటారు, కష్టపడతారు. తద్వారా ఎంత వస్తే తినేటోళ్ళు తింటారు, తాగేటోళ్ళు తాగుతారు, సలబడేటోళ్ళు సలబడతారు. ఎక్కడికి లైఫ్ ని కొంత మంచిగా లీడ్ చేస్తారు. పండుగలకు పబ్బాలకు అందరినీ కలుసుకుంటారు, పోయేస్తుంటారు, ఆ అక్క చెల్లెల దగ్గరికి, అన్నదమ్ముల దగ్గరికి, కుటుంబాలు, బంధువులు, బాంధవ్యాలు అనుకుంటా కొంత తిరుగుతారు, అవకాశం ఉంటది. ఇక్కడ నువ్వు ఇంత బిజీ ఉండి ఇంత సంపాదించి ఏదో ఒకసారి సెటిల్ అయినాక కలుద్దాం, సెటిల్ అయినాక మంచిగుందాం, సెటిల్ అయినాక తృప్తి పడదాం, ఇంకెప్పుడు సెటిల్మెంట్? అది సెటిల్మెంట్ అంటే ఎప్పుడు? ఇగో ఎగ్జాక్ట్ గా ఈ అత్యాశకు పోతే ఏమైతుంది అంటే ఇట్లా వందల కోట్ల రూపాయలు నాశనం చేసుకుంటారు, తర్వాత ఉన్న కాస్త జీవితం ఖరాబ్ చేసుకుంటారు. ఇది ఇప్పుడు ఎప్పటికీ ఆదుకుంటది కదా. నీ దగ్గరికి ఐదు కోట్లు పోయినాయి అంటే అసలు జీవితం అంతా నువ్వు మర్చిపోలేని బాధ అది. నువ్వు పది కోట్లు సంపాదించినా సరే ఐదు కోట్లు యాదికొస్తాయి ఎప్పటికీ. ఇలా ఎగ్జాక్ట్లీ అదే జరుగుతూ ఉంది.